పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ పదవ తారీఖు బుధవారం. అగైన్ ఈరోజు మార్కెట్స్ ఏంటంటే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. సెక్టార్స్ పరిశీలన చేసినట్టయితే కన్స్యూమర్ డ్యూరబుల్స్ టాప్ లూజర్స్గా క్లోజ్ అయింది. మిడ్ క్యాప్ కానీ పిఎస్యూ బ్యాంక్, IT sector అనేది మోర్ దాన్ వన్ పర్సెంట్ నెగిటివ్గా క్లోజ్ అవగా, మెటల్, ఫార్మా, హెల్త్ కేర్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. But eighty percent Indian sectors అయితే స్టిల్ నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ ఫిఫ్టీలో ఎటర్నల్, ట్రెంట్, అదానీ ఎంటర్ప్రైజెస్ అనేది ఆల్మోస్ట్ టూ పర్సెంట్ పైన నెగిటివ్లో క్లోజ్ అవగా, Eicher Motors, Hindalco, Tata Steel, H D F C Life అనేది వన్ పర్సెంట్ పైన పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. స్టిల్ నిఫ్టీ ఫిఫ్టీలో స్టాక్స్ క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇండియన్ ఈక్విటీ మార్కెట్ గురించి కోటాక్ సెక్యూరిటీకి సంబంధించిన శ్రీపాల్ షా గారు ఏమంటున్నారంటే, ఇండియన్ ఈక్విటీ మార్కెట్ అనేది బబుల్ జోన్లో లేదు, ఎందుకంటే ఎర్నింగ్స్ అనేది పికప్ అవుతున్నాయి అని చెప్పేసి పాజిటివ్గా చెప్పడం జరిగింది. సో యాజ్ యూజువల్గా మనం ఇంతకుముందు చూసాం, ముఖ్యంగా ఏంటంటే యుఎస్ టెక్ కంపెనీస్ బబుల్ జోన్లో ఉన్నాయని చెప్పేసి చాలా నెగిటివ్ కామెంటరీ అనేది రీసెంట్గా రావడం అనేది జరిగింది. అయితే మార్కెట్ వాటన్నిటిని కూడా అబ్జార్బ్ చేసుకొని కొద్దిగా రెసిలియంట్గా ముందుకు వెళ్తూ ఉంది. బట్ ఎనీహౌ ప్రస్తుతానికి కోటాక్ సెక్యూరిటీకి సంబంధించిన శ్రీపాల్ షా గారు అయితే ఇండియన్ ఈక్విటీ మీద పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. అగైన్ ఈరోజు ఇండిగో వచ్చేసరికి టూ పర్సెంట్ దాకా స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ట్రేడ్ అయింది. అయితే గవర్నమెంట్ అంటే ప్రస్తుతానికి టెన్ పర్సెంట్ ఆఫ్ the ఫ్లైట్స్ని అంటే ఆపరేషన్స్ని నిలిపివేయని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఏంటంటే హెచ్ఎస్బిసి బ్రోకరేజ్ సంస్థ వచ్చేసరికి దీని మీద బైకాల్ అనేది ఇనిషియేట్ చేసింది. అఫ్ కోర్స్ వీళ్ళు ఏం చెప్తున్నారంటే దీని యొక్క గ్రోత్ స్టోరీ ఇంకా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు, పాజిటివ్గా ఉన్నారు. బట్ అయినప్పుడు కూడా రీసెంట్ యాక్టివిటీ వల్ల దీని యొక్క ప్రైస్ టార్గెట్ అనేది తగ్గించారు. సో ప్రస్తుతం దీని యొక్క ప్రైస్ టార్గెట్ వచ్చేసరికి ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు. మోర్గన్ స్టెయిన్లే వచ్చేసరికి దీని మీద ఓవర్ వెయిట్ అనే రేటింగ్ ఇచ్చింది. ఎనీహౌ టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల నలభై రూపాయలు పర్ షేర్. యూబీఎస్ వచ్చేసరికి దీని మీద బైకాల్ అనేది ఇనిషియేట్ చేసింది. అయినప్పుడు కూడా రీసెంట్ యాక్టివిటీస్ కొంత ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది కాబట్టి టార్గెట్ అనేది కొద్దిగా రీఇటరేట్ చేసి ఆరు వేల మూడు వందల యాభైగా నిర్ణయించడం జరిగింది. జెఫరీస్ వచ్చేసరికి దీని మీద బైకాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ ఏడు వేల ఇరవై ఐదు. జేఎం ఫైనాన్షియల్స్ ఈ ఒక్కటి మాత్రం రెడ్యూస్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ ఐదు వేల ఐదు వందల డెబ్బై అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇక్కడున్న బ్రోకర్స్ అందరిలో ఒక జేఎం ఫైనాన్షియల్స్ని మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ కూడా దీని మీద బై రేటింగ్ లేదా ఓవర్ వెయిట్ రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో లాంగ్ టర్మ్లో దీన్ని మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. నిన్నటి రోజున ఈ రోజున స్విగ్గీ షేర్స్ అనేది పాజిటివ్గా ఇంట్రాడేలో ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళు పదివేల కోట్ల రూపాయలు అనేది ఫండ్ అనేది రైజ్ చేయబోతున్నారు ఆపరేషన్స్ కోసం. అయితే ఈ యొక్క రౌట్ వచ్చేసరికి క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ మెథడ్ ద్వారా ఈ ఫండ్ అనేది రైజ్ రైజ్ అనేది చేయబోతున్నారు. అయితే దీన్ని మనం లాంగ్ టర్మ్లో పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. సమీర్ అరోరా గారి సపోర్ట్తో నడుస్తున్న హిలియోస్ మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసరికి అంటే వీళ్ళ ఆధ్వర్యంలో ఉంటాయని చెప్పి సింపుల్ అర్థం. అయితే వీళ్ళు నవంబర్ మంత్లో కొన్ని స్టాక్స్ అనేది ఇంక్రీజ్ చేశారు, కొన్ని స్టాక్స్ అనేది రెడ్యూస్ చేశారు. దాంట్లో లార్సన్ అండ్ టుబ్రో అనేది తీసుకున్నట్టయితే వీళ్ళైతే షేర్స్ అనేది యాడ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక వి టూ రిటైల్ దీంట్లో కూడా షేర్స్ అనేది వీళ్ళు ఇంక్రీజ్ చేశారు. సో ప్రస్తుతానికి point four one percent of the portfolio stake అనేది ఇంక్రీజ్ చేశారు. అర్బన్ కంపెనీలోనేమో స్టేక్ అనేది కొద్దిగా తగ్గించారు. ఇక కొన్నిట్లో ఇంకొంచెం ఎక్స్పోజర్ అనేది ఇంక్రీజ్ చేశారన్నమాట. ముఖ్యంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, I C I C I bank, Indian Oil Corporation, H D F C bank, K P I T Technologies, Ather Energy, H D F C A M C, Indegene వీటిలో ఏంటంటే స్టేక్ అనేది వీళ్ళు ఇంకొంచెం ఇంక్రీజ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈ యొక్క లింక్ కావాలంటే కూడా నేను టెలిగ్రామ్లో అనేది షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూడొచ్చు. సో కొత్త సంవత్సరం ఇంకా జస్ట్ ట్వంటీ డేస్లో ఎంటర్ అవుతుంది. అయితే కొత్త సంవత్సరంలో అరౌండ్ ఏంటంటే two point five five lakh crore worth ఉన్న ఐపీఓస్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ఆర్టికల్ అప్డేట్. నిన్నటి రోజున మెటల్స్ అనేది అండర్ ప్రెషర్లో ట్రేడ్ అయ్యాయి. బట్ ఈరోజు కొద్దిగా రికవరీ అనేది కనబరిచాయి. అయితే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ ఏదైతే ఉందో దాని యొక్క హోప్ అనేది కనిపిస్తుంది. At the same time silver prices అనేది చాలా హైలో ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా హిందుస్థాన్ జింక్, వేదాంత, హిందాల్కో వచ్చేసరికి ఇంట్రాడేలో అప్ టు ఫైవ్ పర్సెంట్ దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. కెయిన్స్ టెక్నాలజీ షేర్స్ వచ్చేసరికి ప్రస్తుతానికి నిన్నటి రోజున కొద్దిగా రికవరీ అనేది కనబరిచినాయి. బట్ అగైన్ ఈరోజు టెన్ పర్సెంట్ దాకా నెగిటివ్లో ట్రేడ్ అయ్యాయి. నోమురా వచ్చేసరికి దీని మీద బై రేటింగ్ అనేది ఇచ్చింది. బట్ టార్గెట్ అయితే తగ్గించింది అనమాట. ప్రీవియస్గా ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది అని చెప్పేసి చెప్పింది. బట్ ఇక్కడ ఇష్యూ అనేది జరిగింది కాబట్టి ప్రస్తుతానికి ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు టార్గెట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. గ్రో ఐపీఓ లిస్ట్ అయిన తర్వాత వన్ మంత్ లాక్ పీరియడ్ అనేది ఎండ్ అయిపోయింది నిన్న. సో ఏంటంటే ఈరోజు కూడా స్టాక్ అనేది ఫోర్ పర్సెంట్ దాకా పడిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఈ యొక్క లాక్ పీరియడ్ అనేది ఎండ్ అయిపోతుందో ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి కావాలంటే కూడా ఎగ్జిట్ అవుతారు. ప్రాబ్లీ వాళ్ళు కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నట్టున్నారు. అందుకని గత రెండు రోజుల నుంచి కూడా స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు మెటల్ స్టాక్స్ అనేది కొద్దిగా షైన్ అయ్యాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ సిల్వర్ పెరిగినప్పుడు హిందుస్థాన్ జింక్ ఏంటంటే సిల్వర్ని మైనింగ్ చేస్తూ ఉంటుంది కాబట్టి దీనికి కొత్త పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఉంటుంది. ఎనీహో ప్రస్తుతానికి సిల్వర్ అయితే ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. హిందుస్థాన్ జింక్ ఏమో ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయింది. ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ వీక్ హైలో ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి గవర్నమెంట్ అంటే దీంట్లో ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ లిమిట్ అనేది ఉంటుంది కదా, ఆ లిమిట్ని కొంచెం ఇంక్రీజ్ చేసిందనమాట, ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ దాకా. సో ఎఫ్ఐఎస్ ఇప్పుడు సెవెంటీ ఫోర్ పర్సెంట్ దాకా ఇన్వెస్ట్మెంట్ అనేది దీంతో చేసుకోవచ్చు. అందుకని ఈ స్టాక్ అయితే ప్రస్తుతానికి పాజిటివ్గా రియాక్ట్ అయింది. IT stocks వచ్చేసరికి కొద్దిగా వాలటైల్గా ఉన్నాయి, ఎందుకంటే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది ఉంది కాబట్టి. అయితే IT sector ఎందుకు అండర్ ప్రెషర్లో ఉందంటే, సో అవుట్సోర్సింగ్ ఏదైతే బయట నుంచి ప్రాజెక్ట్స్ అనేది వస్తూ ఉన్నాయో అవి కొంచెం స్లోగా ఉన్నాయి. అట్ the same time ఏంటంటే డిస్క్రిషనరీ స్పెండింగ్ అనేది కూడా చాలా వాటికి తగ్గిపోయింది. Probably Fed interest rate cut అనేది చేసిందనుకోండి, డెఫినెట్గా IT సెక్టర్లో కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ అనేది సంతరించుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే స్పాట్ ప్రైస్ వచ్చేసరికి మొత్తం మీద ఇరవై ఆరు వేల లెవెల్ కింద క్లోజ్ అయింది. ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రెండు దగ్గర క్లోజ్ అయింది.
Put call ratio point five four అనేది చూపిస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest అనేది చూస్తే వెరీ బేరిష్ అనేది ఇండికేట్ చేస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి స్పాట్ ప్రైస్ యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ వన్ అనేది ఇండికేట్ చేస్తుంది. Based on the open interest market యొక్క సెంటిమెంట్ అయితే బేరిష్గా ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు స్పాట్ అయితే closing price. Put call ratio అనేది పాయింట్ ఫైవ్ అనేది చూపిస్తుంది. మార్కెట్ యొక్క సెంటిమెంట్ ఎలా ఉంది based on the open interest అనేది పరిశీలన చేసినట్టయితే వెరీ బేరిష్ అనేది ఇండికేట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ వెరీ బేరిష్ ఇండికేషన్ ఇస్తూ ఉన్నాయి. బట్ బ్యాంక్ నిఫ్టీ ఏంటంటే స్టిల్ కొద్దిగా ప్రెషర్లో ఉంది, కొద్దిగా బేరిష్గా కనిపిస్తుంది. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే పాయింట్ త్రీ సెవెన్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి కొద్దిగా నెగిటివ్గా ఉంది. Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేసినట్టయితే గత రెండు రోజుల నుంచి కూడా సెల్లింగ్ ప్రెషర్లో ఉంది. ఈ రోజు మాత్రం సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. ఇక నిఫ్టీ వచ్చేసరికి ఈరోజు ప్రీవియస్ డే హైని బ్రేక్ చేసింది, అక్కడ సస్టైన్ అవ్వలేదు, అక్కడ నుంచి కూడా సెల్లింగ్ ప్రెషర్ అనేది రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై మూడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఇరవై ఐదు వేల ఏడు వందలు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బ్యాంక్ నిఫ్టీలో యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఇమీడియట్గా ఉన్న సపోర్టు, యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సెన్సెక్స్లో ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఎనభై నాలుగు వేల నూట నలభై తొమ్మిది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. గోల్డ్లో ఒక లక్ష ముప్పై వేల నూట అరవై ఆరు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎనిమిది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సిల్వర్ అయితే ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి ఒక లక్ష తొంభై వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష ఎనభై ఏడు వేల నూట ముప్పై తొమ్మిది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల మూడు వందల ఒకటి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల యాభై ఆరు ఇమీడియట్గా ఉన్న సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల ఆరు ఇమీడియట్గా ఉన్న సపోర్టు, నాలుగు వందల ముప్పై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బిట్ కాయిన్లో తొంభై నాలుగు వేల యాభై అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక యూఎస్డి ఐఎన్ఆర్ అంటే యుఎస్ డాలరు ఐఎన్ఆర్ కంపారిజన్లో సో ఆల్ టైమ్ హైలో యుఎస్ డాలర్ అనేది ఇండియా రూపీ ఎగనెస్ట్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ తొంభై రూపాయలు అయితే రీచ్ అయింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో రూపాయి విలువ తగ్గిపోవడం వల్ల మార్కెట్స్లో కొద్దిగా బలహీనత అనేది కనిపించింది. At the same time foreign institution investors కూడా ఇండియన్ మార్కెట్స్ నుంచి ఎగ్జిట్ అవుతూ ఉన్నారు. దానివల్ల కూడా కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుంది. అట్ the same time ఏంటంటే మనకి రేపటి రోజున ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అయితే ఉంది కాబట్టి మార్కెట్స్ దాని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. Probably Fed interest rate decision తీసుకున్న తర్వాత మార్కెట్లో ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది, డైరెక్షన్ మూవ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.